రెండవ అధ్యాయం కార్తీక సోమవార వ్రత మహిమ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెబుతున్నాడు. మహారాజా, మనసు చేత కాని, వాక్కు చేత కాని, కర్మ చేత కాని చేసిన పాపాలన్నిటిని పోగొట్టే శక్తి కార్తీక మాస వ్రతానికి ఉంది. త్రికరణ శుద్ధిగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో అన్ని రోజుల్లోనూ సోమవారానికి మరింత ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే శాస్త్రవిధంగా స్నానం, జప, తర్పణాలు, దానాలు చేసిన వారికి 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. సోమవార వ్రతం 6 రకాలు చేయవచ్చు. అవేమిటంటే ఉపవాసం. కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం సమయంలో శివాభిషేకం చేసుకొని నక్షత్ర దర్శనం అయిన తరువాత తులసి తీర్థం పుచ్చుకోవాలి. మరునాడు ఉదయం పూజ పూర్తయిన తరువాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భుజించాలి. 2. ఏకభుక్తం ఉపవాసం చేయటం సాధ్యపడని వారు ఉదయం వేళ యథావిధిగా స్నానం తదితర కార్యక్రమాలు పూర్తి చేసుకొని బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను కూడా భోజనం చెయ్యాలి. సాయంత్రం వేళ పూజ పూర్తి చేసుకొని తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. 3. నక్తం. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి పూజలు, నక్షత్ర దర్శనం అయిన తరువాత భోజనం చెయ్యాలి. శక్తి కలిగిన వారు ఉపహారం తీసుకొని అయిన ఉండవచ్చు. 4. అయాచితం. తాము ఏ ప్రయత్నం చేయకుండా ఎవరైనా తమంతట తాముగా పిలిస్తేనే భోజనానికి వెళ్ళి అక్కడ భోజనం చేయటం అయాచితం అవుతుంది. 5. స్నానం. ఏదైనా కారణం వల్ల పైన చెప్పిన ఏ విధమైన విధానాలలోనూ సోమవారం వ్రతం చేయటం సాధ్యం కాని వారు కనీసం శాస్త్రవిధంగా స్నానం చేసి పరమేశ్వరుడికి త్రికరణ శుద్ధిగా నమస్కారం చేసుకోవచ్చు. 6. తిలాదానం. మంత్ర విధానాలు తెలియని వారు కార్తీక సోమవారం రోజున నది స్నానం చేసి నువ్వులు దానం చేస్తే సంపూర్ణ సోమవార వ్రత ఫలితాన్ని పొందుతారు. ఈ 6 విధానాల్లో ఏ విధానంలో సోమవార వ్రతం చేసినా పరమేశ్వరుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ వివరాలన్నీ తెలిసినా కూడా సోమవార వ్రతం చేయకపోతే అతడు కుంభిపాకం, రౌరవ మొదలైన నరక లోకాలకు పోతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల అనాథలు, స్త్రీ పురుషులతో సహా సమస్తమైన ప్రజలు విష్ణులోకాన్ని పొందుతారు. సోమవారం రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత మాత్రమే భోజనం చేసే వారు తప్పనిసరిగా శివ సాముజ్యాన్ని చేరుకుంటారు. కార్తీక సోమవారం వ్రత మహత్యాన్ని వివరించే కథ ఒకటి ఉంది. దాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇతిహాస కథ చెప్పటం ప్రారంభించాడు. సోమవారం వ్రత ఫలితంగా కుక్క మోక్షాన్ని పొందిన కథ. పూర్వం కాశ్మీర్ దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తి చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతడికి వివాహమైన చాలా కాలానికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె చక్కటి అందగత్తె. కానీ ఆమెకు ఒక సుగుణం లేదు.
పరమ గయ్యాలి, కాముకురాలు. బాధ్యత ప్రకారం తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశానికి చెందిన మిత్రశర్మ అనే బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశాడు. మిత్రశర్మ మంచి గుణవంతుడు, ఆచార వ్యవహారాలు, నీతి నియమాలు పాటించేవాడు, సహృదయుడు, భూతదయ కలిగిన వాడు, నిత్యం భగవంతుడి నామస్మరణ చేసుకునేవాడు. ఇంతటి ఉత్తముడైన భర్త లభించినప్పటికీ నిష్ఠూరలో ఏమాత్రం మార్పు రాలేదు. మరింత గర్వం పెరిగింది. ఆడింది ఆటగా, పాడింది పాటగా తన మాటలు చెల్లుబాటు చేయించుకునేది. భర్తను అనేక కష్టాలు పెట్టేది, అకారణంగా దూషించేది, అత్తమామలను అనేక ఇబ్బందులను గురిచేసేది. అత్యంత సహనం కలిగిన మిత్రశర్మ భార్యను పరుషంగా మాట్లాడకూడదనే భావనతో ఆమెను ఏమి అనేవాడు కాదు. ఒకవేళ ఏదైనా చెప్పినా తన గయ్యాళితనంతో తిరిగి భర్తనే తూలానాడేది. దీంతో చేసేదేమీ లేక భర్తతో సహా అత్తమామలు మరు మాట్లాడకుండా ఉండేవారు. ఆమె విపరీత ప్రవర్తనతో విసిగిన ఆ ఊరి ప్రజలు ఆమెను కర్కశ అనే మారు పేరుతో పిలిచేవారు. పరపురుషులతో సాంగత్యం ఆమెకు విపరీతంగా ఉండేది. వారు తెచ్చిన దుస్తులు, హారాలు ధరిస్తూ చెడు ప్రవర్తనతో తిరిగేది. ఒక రోజున ఓ విటుడు ఆమెతో, నీ భర్త వల్లే మనం తరచుగా కలుసుకొనలేకపోతున్నాము, అతడు అడ్డు లేకపోతే మనం ఇంకా స్వేచ్ఛగా తిరగవచ్చు అంటూ నిష్ఠూరను మరింతగా రెచ్చగొట్టాడు. విచక్షణ జ్ఞానం లేని ఆమె భర్త అనే ఆలోచన కూడా లేకుండా మిత్రం శర్మ నిద్రిస్తున్న సమయంలో పెద్ద బండరాయితో అతని తల మీద కొట్టి చంపింది. శవాన్ని తానే మోసుకు వెళ్లి ఊరి చివర పాడుబడిన నూతిలోకి విసిరేసింది. అత్తమామలు ఆమెను ఏమీ అనలేక ఇల్లు వదిలి పారిపోయారు. దీంతో నిష్ఠూరకు మరింత స్వేచ్ఛ వచ్చినట్లయింది. ఏ ఆటంకం లేకపోవటంతో నిష్ఠూర మరింత విచ్చలవిడిగా ప్రవర్తించేది. తన అందాన్ని ఎరవేసి విటులను ఆకర్షించేది. మాయ మాటలతో సాటి స్త్రీలు కన్యలను కూడా లోబర్చుకొని వారితో కూడా వ్యభిచారం చేయించేది. పతి వ్రతల కాపురాల్లో చిచ్చు పెట్టేది. విటులు ఇచ్చిన ధనంతో అత్యంత విలాసంగా బ్రతికేది. కాలం గడుస్తోంది. క్రమంగా వయసు పెరగడంతో నిష్ఠూర అందం తగ్గిపోసాగింది. దీంతో విటులు ఆమె దగ్గరకు వచ్చేవారు కాదు. సంపాదన లేకపోయింది. శరీరం పూర్తిగా వ్యాధులతో నిండిపోయింది. ఆమెతో అనేక సుఖాలు అనుభవించిన ఏ ఒక్కరు ఇప్పుడు ఆమె వైపు కనీసం కన్నెత్తి చూడడం లేదు. రోజు రోజుకి శరీరం మరింత కృషించిపోయింది. కట్టుకోవడానికి కనీసం వస్త్రం లేక, తినడానికి ఏమాత్రం తిండి లేక ఆమె అత్యంత దయనీయ పరిస్థితి అనుభవించేది. ఇలా అనేక బాధలు పడుతూ ఓ రోజున అనాథగానే మరణించింది. ఆమె శవానికి అంత్యక్రియలు చేయటానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. యమదూతలు ఆమె జీవిని నరకానికి తీసుకువెళ్లి యమధర్మరాజు ముందు హాజరుపరిచారు. ఆమె చేసిన పాపాలకు గాను యముడు ఆమెకు అత్యంత కఠినమైన శిక్షలు విధించాడు. ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాలకు ఆమెను కట్టివేశారు. ఇనుప గదలతో కొట్టి హింసించారు. సలసలా కాగుతున్న నూనెలో పాడేసి వేయించారు. సీసం కరిగించి కొట్టి హింసించారు. సలసలా కాగుతున్న నూనెలో పాడి వేయించారు. సీసం కరిగించి నోట్లో చెవుల్లో పోశారు. కుంభిపాక నరకంలో ఆమెను పడేశారు. అక్కడ ఇనుప ముక్కలు కలిగిన కాకులు ఆమెను పొడిచేవి. తేళ్లు జర్రులు, పాములు ఆమె శరీరం అంతా కుట్టేవి. ఇంకా ఎన్నో విధాలుగా యమదూతలు ఆమెకు అత్యంత కఠినమైన శిక్షలు అమలు చేశారు. ఆమె చేసిన పాపాలకు ఆమెకు ముందు 10 తరాల తర్వాతి 10 తరాల వాళ్ళు కూడా నరకాన్ని అనుభవించాల్సి వచ్చింది. నరకంలో శిక్షలు అనుభవించిన తరువాత 15 సార్లు భూమి మీద కుక్కగా జన్మించింది. 16వ జన్మలో కూడా కుక్కగానే పుట్టింది. అయితే ఆమె వంశీకులు చేసిన పుణ్య ఫలితం వల్ల ఆ జన్మలో కళింగ దేశంలోని ఓ బ్రాహ్మణుడి ఇంట్లో ఉండేది. ఆ బ్రాహ్మణుడు సదాచారాలు పాటించేవాడు, పరమేశ్వర భక్తుడు, ఆచార సంప్రదాయాలు పాటించేవాడు. అది Karthika masam కావడంతో మరింత భక్తి శ్రద్ధలతో శివార్చన చేసేవాడు. ఓ కార్తీక సోమవారం రోజున పూజ కార్యక్రమాలు పూర్తి చేసుకొని సాయంత్రం వేళ నక్షత్ర దర్శనం కూడా చేసుకొని పూత బలి వేసి భోజనం చేద్దామని ఇంట్లోకి వెళ్ళాడు. ఆ రోజంతా తినటానికి ఏమి దొరకని ఆ కుక్క బ్రాహ్మణుడు వేసిన బలిని చూడగానే క్షణం ఆలస్యం కూడా చేయకుండా వచ్చి మొత్తం బలి వేసిన అన్నాన్ని తిన్నది. అత్యంత నిష్ఠతో బ్రాహ్మణుడు చేసిన శివార్చనలు, పవిత్రమైన బలిని ఆహారంగా తీసుకున్న ఫలితంగా కుక్కకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. వెంటనే మహాత్మా నన్ను కాపాడు అంటూ అరవడం ప్రారంభించింది. అరుపులు విన్న బ్రాహ్మణుడు పరిగెత్తుకుంటూ వాకిట్లోకి వచ్చాడు. ఎవరు కనబడలేకపోయేసరికి తిరిగి ఇంట్లోకి వెళ్దామనుకునేసరికి ఆ కుక్క మళ్ళీ బ్రాహ్మణోత్తమా రక్షించు అంటూ అరిచింది. కుక్క మాట్లాడడం ఏమిటంటూ ఆశ్చర్యపోయాడు బ్రాహ్మణుడు. తన పూర్వజన్మ వృత్తాంతం అంతా వివరిస్తుందా కుక్క. బ్రాహ్మణుడు కూడా దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండి కార్తీక సోమవారం ప్రదోషకాలంలో బ్రాహ్మణుడు విడిచిన బలి అన్నాన్ని తినటంతో కుక్కకు కొంతవరకు పాపాలు తొలగిపోయాయని బ్రాహ్మణుడు గ్రహించాడు. కుక్క కూడా తన పాపాల నుంచి పూర్తిగా విముక్తి కల్పించమని, మోక్షాన్ని ప్రసాదించే మార్గం చూపించమని బ్రాహ్మణుడిని వేడుకుంది. జాలి గుండె కలిగిన బ్రాహ్మణుడు తాను చేసిన అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఓ వ్రత ఫలితాన్ని కుక్కకు దారపోస్తాడు. వెంటనే కుక్క అన్ని పాపాల నుంచి విముక్తి పొంది కుక్క రూపం వదిలి దివ్యమైన శ్రీ స్వరూపాన్ని పొంది పితృదేవతల వర్గంలోకి చేరుతుంది. స్వర్గం నుంచి వచ్చిన విమానం ఎక్కి అక్కడి వారందరూ చూస్తుండగానే పుణ్యలోకాలకు చేరుకుంటుంది. జనక మహారాజా, కార్తీక సోమవార వ్రత మహత్యం ఇంతటి గొప్పది. నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి పుణ్య ఫలితాన్ని పొందు అంటూ వశిష్ఠుడు జనక మహారాజుకు బోధించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని రెండవ అధ్యాయం సమాప్తం. రెండవ రోజు పారాయణం సమాప్తం.